ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పామూరు మండలంలో వైసీపీ రాష్ట్ర ఎస్సీసీల ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనార్టీ అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీసెల్ కార్యదర్శి కటికల వెంకటరత్నం, మండల పార్టీ అధ్యక్షులు రంగసాని హుసేన్ రెడ్డి, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు గూడూరి అనిల్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హుసేన్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ ఫలాలు అందించిందంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనే అని పాలనతోనే సాధ్యమైందన్నారు. రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ కార్యదర్శి గట్ల విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఈసారి కూడా వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు. వైసీపీ నాయకులు జొన్నగట్ల గోవిందయ్య, శ్రీరామ్ శ్రీనివాసులు, గూడూరి అనిల్ బాబు తదితరులు మాట్లాడుతూ దద్దాల నారాయణ యాదవ్ నాయకత్వంలో కనిగిరి నియోజకవర్గంలో వైసీపీని బలపరిచి వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం విశిష్ట అతిథులను ఘనంగా సన్మానించగా కార్యక్రమం చివరిలో పాల్గొన్న నాయకులకు భోజన ఏర్పాట్లు చేశారు. ఈ అవగాహన సదస్సులో వైసీపీ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయబ సార్ గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. Thank you. ఇప్పుడు ఎస్టీసీఎల్ కేశరత్నం గారిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం.
ఇటు పక్క రమ్మను. ఏసురత్నమన్నా ఇట్రా, ఇటు పక్క వచ్చేసి చూడు.
మధ్యలో పోతావు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి డాక్టర్ దద్దాల నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మన కాన్స్టిట్యున్సీ కన్వీనర్ దద్దాల నారాయణ గారి ఆదేశాలు సూచనల మేరకు మనం అందరం కూడా ఈ సభ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించారు. ఈ ఐదు సంవత్సరాల కాలపరిమితిలో ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనారిటీలందరినీ కూడా జగనన్న హక్కును చేర్చుకున్నారు. ఇదందరూ మనకు తెలుసు. మనకు రాజ్యాంగం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాశారు. ఈ పేద బడుగుైన బలు పేద బడుగు బలైన వర్గాలందరూ కూడా ఒక తాటి మీద తీసుకురావాలని ఆయన రాజ్యాంగం రాసిపోతే నాయకు వచ్చిన నాయకులందరూ తొంగలో తొక్కి ఈ బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీ వాళ్ళందరినీ కూడా పైకి రానియకుండా ఓటు వేయించుకొని తర్వాత వాళ్ళని పట్టించుకుని నాదులు లేడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అనేక పథకాలు పెట్టి బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనారిటీ సోదరులందరినీ కూడా హక్కును చేర్చుకున్నారు. కానీ కొంతమంది ఆధిపత్య పోరుకి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చూసినా ఐఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్నారని ఒక నిర్ధారణ తీసుకొచ్చాడు ఎలక్షన్ అప్పుడు. కానీ మన ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్ మైనారిటీ పేదోళ్ళందరూ కూడా దాదాపుగా ఎనభై తొంభై పర్సెంట్ మనకు ఓటేశారు పార్టీకి. కానీ పెద్ద కులాలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ కూడా కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ దగ్గర తీస్తున్నాడు, పెద్ద కులాలను దగ్గర తీరాలని నినాదంతో కొంతమంది ఓట్లైన విషయం మనందరికీ కూడా తెలుసు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. మనకు ఫార్టీ పర్సెంట్ ఓట్ షేరింగ్ వస్తే దాదాపుగా తొంభై నుంచి వంద సీట్లు రావాలి. ఆర్ఆర్ మస్తాను గారు సర్వేలో చెప్పారు. ఎందుకంటే ముప్పై ఏడు పర్సెంట్ బీజేపీకి సెంటర్లో వాళ్ళకు రెండు వందల డెబ్బై సీట్లు వచ్చాయి. ఇక్కడ రెండు పర్సెంట్ వచ్చిన బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఏడు పర్సెంట్లు వచ్చిన ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ వచ్చిన జనసేనకు ఇరవై రెండు ఇరవై ఒక సీటు వచ్చింది. కానీ ముప్పై పర్సెంట్ వచ్చిన వైఎస్ఆర్సీపీ కేవలం పదకొండు పర్సెంట్లే వచ్చాయి. కానీ మనకు ఆధారాలు లేవు. కానీ ఏదో జరిగింది. కాకపోతే మనకి ఎలక్షన్ కమిషనర్ గారు ఎలక్షన్ తెల్ల
మరియు మహిళా విభాగం జోనల్ ఇన్ఛార్జ్ జోనల్ అధ్యక్షురాలు శ్రీమతి గంగసాని లక్ష్మి గారిని వేదిక అలంకరించగా కోరుచున్నాము. అలాగే రాష్ట్ర గ్రీవెన్స్ సెల్ కార్యదర్శి శ్రీ గట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని వేదిక అలంకరించగా కోరుచున్నాము. అలాగే టీచర్స్ విభాగం జిల్లా అధ్యక్షులు కల్లూరు రామిరెడ్డి గారిని గారిని కూడా వేదిక అలంకరించగా కోరుచున్నాము. అలాగే పామూరు పట్టణ అధ్యక్షులు శ్రీ షేక్ చాందబాబు గారిని వేదిక అలంకరించగా కోరుచున్నాము. అలాగే మండల యూత్ అధ్యక్షులు యాదాల సాయి గారిని కూడా వేదిక అలంకరించగా కోరుచున్నాము. అలాగే మండల కోఆప్షన్ సభ్యులు శ్రీ నాయబ్ రసూల్ గారిని కూడా వేదిక అలంకరించగా కోరుతున్నాము. మరియు జడ్పీటీసీ శ్రీ చప్పిడి సుబ్బయ్య గారిని కూడా వేదిక అలంకరించగా కోరుతున్నాము. అలాగే ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా రాష్ట్ర ఎస్సీసీఎల్ జాయింట్ సెక్రటరీ గారు అయినటువంటి కటికాల వెంకటరత్నం గారిని వేదిక అలంకరించగా కోరుతున్నాము. అలాగే మన జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు దేవప్రసాద్ గారిని కూడా వేదిక అలంకరించగా కోరుతున్నాము.
అలాగే కనిగిరి ఎస్సీసెల్ అధ్యక్షులు మా బావగారు అయినటువంటి శ్రీ గూడూరు ఎస్టీసెల్ అధ్యక్షులు శ్రీ శ్రీరామ్ శ్రీనివాసులు గారిని వేదిక అలంకరించిందిగా కోరుతున్నాము. అలాగే పామూరు మండల వైస్ ఎంపీపీ శ్రీ గంధం యేసురత్నం గారిని వేదిక అలంకరించిందిగా కోరుతున్నాము. అలాగే మండల ఎస్.